సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణం సిద్దాపూర్ గ్రామంలో కృష్ణాష్టమిని పురస్కరించుకుని శ్రీకృష్ణ జన్మదిన వేడుకలు శ్రీకృష్ణ దేవాలయ ఆలయ కమిటీ అధ్యక్షులు మల్లికార్జునరాజు మరియు కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న బీసీవై పార్టీ సంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ న్యాయవాది కోవూరి సత్యనారాయణ గౌడ్ మాట్లాడుతూ, మహాభారతంలో కీలక పాత్ర వహించి గీతా సారాంశాన్ని బోధించిన శ్రీకృష్ణ భగవానుడు జన్మించిన రోజును కృష్ణాష్టమి జన్మదిన వేడుకగా జరుపుకుంటామని కొనియాడుతూ, కర్మ సిద్ధాంతాన్ని బట్టి మనిషి యొక్క జీవితం ఉంటుందని, అట్టి కర్మ సిద్ధాంతాన్ని దృష్టిలో ఉంచుకుని మంచి కర్మలు చేస్తూ మంచి మార్గంలో నడవాలని శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మరియు సంగారెడ్డి నియోజకవర్గ ప్రజలకు శ్రీకృష్ణ జన్మదిన వేడుకల శుభాకాంక్షలు తెలియజేశారు.
మరి మనం ఎంతో నేర్చుకోవాల్సింది ఉంది. శ్రీకృష్ణుడు ఒకటే చెప్తాడు, నీ కర్మ బట్టే నీ జీవితం ఉంటుంది. నీ కర్మలు ఏ విధంగా ఉంటే నువ్వు ఆ విధంగా నీ దారిలో నువ్వు ముందడికెళ్తావని చెప్తాడు. కాబట్టి మనం చేసే కర్మలు అనేటివి ఏ విధంగా ఉంటున్నాయి అనేది మనం గుర్తు తెచ్చుకొని ఆ కర్మాను సిద్ధాంతంగానే మన దారి మనమే వెతుక్కోవాలి. కావున ప్రజలారా, శ్రీకృష్ణాష్టమి జన్మ సందర్భంగా కృష్ణుడి గురించి చదవడం నేర్చుకోండి. కృష్ణుడి గురించి ఎవరైనా తెలిసిన వక్తలు చెప్తే శ్రద్ధగా వినండి. మరి కృష్ణ చైతన్యంతో మనం ఏం సాధిస్తాం అనేది కూడా ఒక అద్భుతమైన ఫలితం అనేది ఆ కృష్ణ భగవానుడే చూపిస్తాడు. ఖచ్చితంగా ఈ రోజు నుండి ఆచరణలో పెట్టండి. వచ్చే సంవత్సరం శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల వరకు మీ జీవితంలో ఎంత మార్పు వస్తుందనేది మీరే గమనించుకోవచ్చు. కాబట్టి ఈ సందర్భంగా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు మన తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అందరికీ, సంగారెడ్డి నియోజకవర్గ ప్రజలందరికీ మరియు ఈ అంతర్జాతీయ శ్రీకృష్ణ సేవా సంఘం సంబంధించినటువంటి ఈ కృష్ణ కమిటీ వారందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నా. ఈ సందర్భంగా అర్పణ్ బాబా వారు, అదేవిధంగా ఆలయ కమిటీ వారు ఒక రెండు వాక్యాలు మాట్లాడాలని కోరుకుంటున్నాను.
यदा यदा हि धर्मस्य ग्लानिर्भवति भारत अभ्युत्थानमधर्मस्य तदात्मानं सृजाम्यहम्। जैसे कि परब्रह्म परमेश्वर अवतार श्री गोपाल कृष्ण महाराज श्रीमद् भगवद गीता में कहते हैं, जो भी भक्त धर्म से चलेगा उसको धर्म ही प्राप्त होगा। और मैं श्री कृष्ण मंदिर महानुभाव संस्थान की ओर से सभी भक्तों को हार्दिक बधाई देता हूँ और आह्वानित करता हूँ कि ज़्यादा से ज़्यादा हिंदू संप्रदाय के सभी सद्भक्तों ने श्रीमद् भगवद गीता का पाठ जरूर करना चाहिए। जय श्री कृष्णा।
జై శ్రీకృష్ణ ప్రభు.
बोलो कृष्ण भगवान की।
జై.
శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ప్రతి ఇంట్లో భగవద్గీత ఉండి చిన్న పిల్లలకి భగవద్గీత పారాయణం చేయించాల్సిందిగా అందరినీ వేడుకుంటున్నాం. జై శ్రీకృష్ణ.
జై.
జై శ్రీకృష్ణ.